ఫెర్నాండెస్ గారు ఒక సోషలిస్ట్ గా ప్రజాస్వామ్య హక్కులు పౌర హక్కులు ఎప్పుడైతే ప్రభుత్వాలు అణిచివేసే ప్రయత్నం చేస్తుంటాయో మరి పౌర హక్కులను కాపాడబడే విధంగా ఉద్యమించినట్టు ఒక నాయకుడు మరి జార్జ్ ఫెర్నాండెస్ గారు మరి జార్జ్ ఫెర్నాండెస్ గారి ఒక ఆలోచన విధానాన్ని నానాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదిస్తుందో గౌరవించి ఆయన కేంద్ర మంత్రివర్గంలో జార్జ్ ఫెడ్నండీస్ గారి యొక్క సేవలను వినియోగించుకోవడం జరిగింది జార్జ్ ఫెడ్నండీస్ గారి యొక్క సేవలను అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదిస్తుందో మరి అన్నడు గౌరవించి జార్జ్ ఫెడ్నండీస్ గారి యొక్క సేవలను జాతీయ స్థాయిలో వినియోగించుకోవడం జరిగింది ఇలా అదే స్థాయిలో భారత రాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారు మరి వాస్తవంగా వారు ముందుకు రావటం ఆయన సేవలను ఏదిస్తుందో ఇలా భారత రాజ్యాంగ నిబంధనలు విలువలు కాపాడబడే విధంగా నిర్వహింపజేయటానికి నిర్వర్తించడానికి ఆయన ముందుకు రావటము హర్షించదగ విషయం అని చెప్పంటున్నాను ఇది ఒక ప్రాంతం ఒక భాష అనే కాకుండా భారతదేశ ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా అది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం అని భావించకుండా వీళ్ళ సుదర్శన రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని వీళ్ళ ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఇప్పుడు ఎందుకంటే దర్ ఇస్ నో సచ్ విప్ ఇన్ వైస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అంటే భారత రాజ్యాంగంలోనే ఏదైతుందో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండకూడదనే భావనతోని విప్ కూడా నిర్దేశించడం లేదు పార్లమెంట్ మెంబర్స్ ఆర్ ఎట్ లిబర్టీ పార్లమెంట్ మెంబర్స్ ఆర్ ఎట్ లిబర్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరు రాజ్యాంగ విలువలు నిబంధనలకు అనుగుణంగా పనిచేయగలుగుతారో గుర్తించగలిగేటువంటి యొక్క అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలపటం వారి యొక్క బాధ్యత భావించాలి ఇవాళ ఆ విధంగా మరి ఆలోచింపజేస్తున్న తరుణంలో సుదర్శన రెడ్డి గారి పట్ల ఏదైతే నక్సల్ మద్దతుదారు అనేటువంటి ఒక ఆరోపణ చేసి ఒక ప్రయత్నం చేయటం నేను దృష్టకర పరిణామంగా భావిస్తున్నాను అని దాన్ని ఖండిస్తున్న నేను డెఫినెట్లీ ఆయన ప్రగతిశీల భావాలు కలిగినటువంటి ఒక ప్రజాస్వామ్యవాది ప్రగతిశీల భావాలు కలిగి ఉన్నంత మాత్రాన్ని ఏదైతుందో అది నక్సల్ సానుభూతి పరుడుగా భావించటం సరిది కాదు ఇలా వాస్తవంగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసల్లో ఉంటుంది వాళ్ళు ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీలలో తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న ఒక రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది వీళ్ళు ఉగ్రవాదాన్ని నిలువింప చేయటంలో స్వర్గ ఇందిరాగాంధీ గారు భారత ప్రధానిగా ఏది ఇస్తుందో ఈ దేశ సమగ్రత సమైక్యత కొరకు తన ప్రాణాలను అర్పించడం జరిగింది వీళ్ళ రాజీవ్ గాంధీ గారు వీళ్ళ ఒక శాంతి కాముకునిగా ప్రపంచ శాంతి కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా ఎల్టీడీ ఉగ్రవాదుల చేతిలో బలి కావడం జరిగింది మనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఎన్టీ కూటమి ప్రతిపాదించిన అభ్యర్థి సుమర్శిరెడ్డి గారు కాబట్టి దీనికి అందరూ కూడా ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా మద్దతు తెలిపి వారి గెలుపులో భాగస్వాములు కావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నారు ఐ డి నాట్ ఫైనంగ్ గమనించలేదే ఇప్పుడు ఒక తీర్పు అది ఎవరికి లబ్ధి చేస్తుందని అనే ఒక ఆలోచన కాదు ఇలా ఒక న్యాయమూర్తి ఇచ్చే తీర్పు ఏదైతుందో ఒకరికి లబ్ధి చేయాలని ఒక ఆలోచనతోని భావాలతోనే ఎవరు తీర్పు ఇవ్వరు ఏ న్యాయమూర్తి అయ్యే కానీ ఇవ్వబడే తీర్పు అనేది ఏదైతుందో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా రాజ్యాంగ మౌలిక విధానాలకు అనుగుణంగా తీర్పు ఇవ్వడం ఇట్స్ నాట్ దాంతో ఎవరు లబ్ధి పొందుతారు అనేది అంశం కాదు ఇక్కడ అటువంటి వ్యక్తిత్వం గల నిబ నిబద్ధత గల అభ్యర్థి లభించడము ప్రతి భారత ఇవాళ చట్ట సభకు ఎంపిక అయినట్టు ఒక ప్రజాప్రతినిధి అదృష్టంగా భావించాలని చెప్పన్నారు ఇలా భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అందుకే రాజ్యాంగ నిబంధనల్లో విప్ అనేది లేదు ఇప్పుడు ఎవరు ఏ రాజకీయ పార్టీ ప్రతిపాదించే అభ్యర్థి ఎవరికి ఓటు వేయాలని నిబంధన లేదు ఎవరీ ఓటర్ పార్లమెంట్ మెంబర్ ఈజ్ ఆర్ ఇండిపెండెంట్ ఈజ్ ఆర్ ఇండిపెండెంట్ ఆయన ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఓటు వేయాలనేటువంటి ఒక ఆలోచన భావనతోనే రాజ్యాంగంలో ఏ విధంగా నిబంధనను పొందుపరచలేదు ఇక్కడ మెజారిటీ మైనార్టీ అనేది కాదు ఇలా ఇండి కూటమి అనేది ఏది ఇది ప్రతిపక్ష రాజకీయ కూటమి అనేది కాదు ఇక్కడ ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది ప్రధానం ఇక్కడ మనకు ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది ప్రధానం ఇక్కడ ఎన్డీ కూటమి ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది రాజ్యాంగ విలువలకు నిబంధనలకు అర్థం పట్టే అభ్యర్థిత్వం కాబట్టి అటువంటి అభ్యర్థిత్వాన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మద్దతు ఒక బాధ్యత వాళ్ళపై ఉంది అందుకే ఆత్మసాక్షి ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది ఇప్పుడు ఏ ప్రాంతం వారు ఆ ప్రాంత అభ్యర్థిని గౌరవించాలని చెప్పి కోరుకోవడం సహజం కానీ ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఒక ప్రాంతానికి పరిమితమైన ఎన్నిక కాదు ఇది ఏ ప్రాంతం వారు ఆ ప్రాంత అభ్యర్థిత్వాన్ని కోరుకోవటం బలపరచడం అనేది సహజం ఒకప్పుడు ఏదైతుందో భారత ప్రధాని టీవీ నరసింహారావు గారు ఏదైతుందో అప్పుడు మరి కర్నూలు గెలి పోటీ చేస్తున్న సందర్భంగా అప్పటి టీడీపీ అధినేత ఎన్టీ రామారావు గారు పోటీ పెట్టలేదు మనకు దొరుకుతున్నట్టుగా అరుదైన అవకాశం అది మన దొరుదలు అర్థమైన అవకాశం కాబట్టి పోటీ పెట్టలేదు వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఏదిస్తున్నదో మన తెలుగు బిడ్డకు లభిస్తున్నటువంటి ఒక అర్దైన గౌరవం కాబట్టి దాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఒక భావనతో వారు అప్పీల్ చేయడం జరిగింది గౌరవిస్తాం వారి యొక్క బాధ్యత థ్యాంక్ యూ అంటే కేటీఆర్ కేటీఆర్ గారు ఎప్పుడేం మాట్లాడతారో ఆయనకే తెలియాలి తెలంగాణ వాది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని ఏదిందో ఆయన బహిర్గతంగా మద్దతు తెలపడం జరిగిందే కేవలం ఆయన భావాలు వ్యక్తం చేయడం కాదు ఉద్యమానికి మద్దతు తెలిపిండే ఉద్యమంలో భాగస్వామి అయింది అని చెప్పంటున్నా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటంలో ఏది ఎత్తుందో ఆయన ఒక విధంగా క్రియాశీల పాత్ర ఉందని చెప్పి చెప్పక తప్పదంటుంది వీళ్ళ యూరియా అనేది ఏదైతే ఉందో డెఫినెట్లీ ఇట్ ఈ రైతుకు అది వాళ్ళ అత్యవసరం కావాల్సినటువంటి అంశం వీళ్ళ యూరియా కొరత ఏర్పడటానికి ఎవరు బాధ్యులే వేదిక కేటీఆర్ గారు అది ఆలోచించాలి యూరియా కొరత ఏర్పడడానికి ఎవరు బాధ్యులు రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఇలా ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్ రామగుండం నైన్టీ పర్సెంట్ ఆఫ్ అలాట్మెంట్ ఉంటుంది దాదాపు అరవై వేల మెట్రిక్ టన్నుల సరఫరా కేవలం రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఇండియా తోని సరఫరా చేయలేక కల్పించబడలేక అది డౌన్ కావడంతో మన కొరత ఏర్పడ్డది నేనంటా లేదు ఇది స్వయంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పేర్కొన్నారు రామగుండం ఫోర్టిలైజర్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్ బ్రేక్ డౌన్ కావడంతో తెలంగాణ రాష్ట్రానికి ఇదే సరఫరా కావాల్సినటువంటి ఒక యూరియా ఫర్టిలైజర్ దాదాపు అరవై వేల మెట్రిక్ టన్ల కొరత ఏర్పడ్డదని చెప్పాను వాళ్ళ బీజేపీ ఎన్డీఏ కూటమి సారీ కిషన్ రెడ్డి గారు పేర్కొన్నారు మరి ఎవరు ఎవరు బాధ్యుడయా ఎవరు బాధ్యులు ఆలోచించారు దయచేసి ఒక విధంగా ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా భారతీయ జనతా పార్టీ నైతికంగా బాధ్యత వహించాలి ఎవరి బాధ్యత వారు సక్రమంగా నిర్వర్తించలేక దాన్ని కూడా రాజకీయంగా మలుచుకోలే ప్రయత్నం చేయడం దృస్థకరం అని చెప్పి డెఫినెట్గా స్పీకర్ గారి పరిధిలో ఉన్న అంశం అది స్పీకర్ గారు ఏది ఇస్తుందో వారు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం దొరుకుతుందని చెప్పని వారు కూడా పేర్కొన్నారు లెటర్ సిటర్ సిటర్ సింక్ యూ దీనికి డెఫినెట్లీ ఇప్పుడు స్పీకర్ గారి పరిధిలో ఉన్నది స్పీకర్ గారు ఈజ్ ఎట్ ఇట్ ఆయనకు ఉన్నట్టు ఒక బాధ్యత కర్తవ్య నిర్వహణ కొరకు ఏది ఆయన విధుల నిర్వహణ భాగంగానే ఆయన చర్యలు చేపడుతున్నాడు లెట్ అస్ డెఫినెట్లీ ఎవరైనా రాజ్యాంగ నిబంధనలను గౌరవించాలి ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలి ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఈజ్ సుప్రీం ఫర్ ఎనీబడి ఎనీ ఇన్స్టిట్యూషన్ కవర్స్ అండర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అది కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఇలా ప్రభుత్వాలకు తోడు ఏదైతుందో ఇవాళ నిర్మింపబడుతున్న ఒక ప్రతి వ్యవస్థ రాజ్యాంగ వ్యవస్థ అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ నిబంధనల పరిధిలోనే పనిచేయడం జరుగుతుంది థ్యాంక్ యూ లెటర్ సి లెటర్ సి ఏదైనా దాని పరిధిలోనే పనిచేయాలి థ్యాంక్ యూ